Congress party గెలవాలి, మీరు మాకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి మమ్మల్ని అడిగినటువంటి అంశాలు ఏంటి, మీరు రకరకాల మీటింగ్లలో వచ్చినటువంటి మాట్లాడినటువంటిది ఏంటి అంటే గ్రూప్ టూ పోస్టులు గ్రూప్ త్రీ పోస్టులు పెంచుతా అన్నారు.
ఉమ్, ఉమ్,
సో దానికోసమే అశోక్ సార్ ధర్నా చేస్తుండ్రు.
ఉమ్, ఉమ్,
దాని మీద మీరు స్పష్టత ఇవ్వాలి. ఒక మంత్రుల బృందమో లేకపోతే ప్రభుత్వం నుండి చర్చలకు వచ్చి ఇమీడియట్గా దాన్ని రిజాల్వ్ చేయాలి.
ఉమ్,
రెండు, గురుకుల రీలిక్విష్మెంట్ అనేది కూడా చాలా న్యాయమైనటువంటి డిమాండ్.
ఉమ్,
అది బ్యాక్లాగ్స్ రాకుండా నింపమని చెప్పేసి అడుగుతా ఉన్నారు.
ఉమ్, ఉమ్,
తర్వాత డిఎస్సిలో ఇంకా కొన్ని పోస్టులు యాడ్ చేస్తే అందరికీ కూడా ఉపయోగపడుతుంది అనేది ఇంకొకటి.
ఉమ్,
దాంతో పాటుగా ఇప్పుడు ప్రధానంగా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ మీద హై లెవెల్ కమిటీ కూర్చుంది, దాని మీద కూడా కొంత స్పష్టత ఇవ్వాలని.
ఉమ్,
సో అశోక్ సార్ ఆరోగ్యం చాలా క్షీణిస్తా ఉన్నది.
ఉమ్,
సో మేము వెళ్ళి మాట్లాడడం జరిగింది. సో సార్ చాలా పట్టుదలతోటి ప్రభుత్వం డిమాండ్లకు నెరవేస్తే తప్ప నేను దీక్ష విరమించను అని చెప్పేసి అంటా ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఇమీడియట్గా ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఇదేదో ఆందోళన అనుకోకుండా, మీ మీద తిరుగుబాటు అనుకోకుండా, ఇది ఒక విజ్ఞప్తి లాగా భావించి, విద్యార్థుల యొక్క ఆవేదనలాగా భావించి మరి ఈ పర్టికులర్ పరిష్కారాలన్నిటినీ కూడా మరి ఇప్పుడు ఆల్రెడీ క్యాబినెట్ జరుగుతుంది, ఇమీడియట్గా సాయంత్రం లోపల సార్ దీక్ష విరమించేటటువంటి విధంగా ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పేసి భావిస్తున్నాం.
ఉమ్, ఉమ్. వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడారని వాళ్ళు ఏమంటారు?
అందరితోటి మాట్లాడినాము, వాళ్ళ బిడ్డ సా మేడం తోటి అందరితోటి మాట్లాడినాము.
ఆ, ఉమ్, ఏమంటారు వాళ్ళ? ఉమ్,
వాళ్ళు కూడా చాలా ఆందోళనకరంగా ఉన్నారు.
ఇప్పుడు ఎవరి కోసమో ఈయన చచ్చిపోవడానికి కుటుంబం అయితే అంత
సో ఈ పోలీస్ పోలీస్ నిర్బంధం కానీ, దాని తర్వాత ఎవరిని రానియకపోవడం కానీ, పరామర్శించకపోవడం కానీ, ఎవరైనా కల ఎవరైనా కలవాలి అని అంటే ఇన్ని రకాలైనటువంటి అంశాలు ఉన్నాయి కాబట్టి సో ఖచ్చితంగా కొంత ఆందోళనకరమైనటువంటి పరిస్థితి అయితే ఉన్నది.
ఉమ్, ఉమ్, అసలు పట్టించుకోవట్లే కదా, నిమ్మకు నీరెత్తినట్టు. ఉమ్. ఆ, అంటే ఇంకా మిగతా ముగ్గురు నలుగురు పిల్లలు కూడా చేస్తారు. ఆస్మా అనే ఒక అమ్మాయి కూడా చేస్తుంది, ఇంద్రసేన.
ఆ మన ఇంద్రా ఉన్నాడు, ఆస్మా ఉన్నది, దాని తర్వాత మన భూక్య నాయక్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా చాలా కృతనిశ్చయంతో చాలా పట్టుదలతోటి ప్రభుత్వం ఎస్ వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ అందరూ ఒకటేసారి చేపట్టారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఒక్క పూట అన్నం తినకపోతేనే మన కింద మీద అవుతుంది.
ఆ ఎగ్జాక్ట్లీ సార్ బాగా హెడేక్ వస్తుంది అని అంటుండు, మాట్లాడలేకపోతున్నాడు సార్ కూడా.
అట్లాంటిది వాళ్ళకి టూ డేస్ అయిపోయిన తర్వాత థర్డ్ డే. ఉమ్, ఉమ్.
అది
ఏం చెప్తారు మరి ఇప్పుడు? వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అందరు వచ్చేది, బల్మూరు వెంకటన్న వచ్చేది, అద్దంకి దయాకర్ అన్న వచ్చేది, సీతక్క వచ్చేది, ఈ కాంగ్రెస్ నాయకులు అందరూ వచ్చేది. ఇప్పుడు వాళ్ళు ఎవరు కూడా పెద్దగా ఇటు సైడ్ వచ్చినట్టు కూడా అంతేలే నాకు.
అంటే వాళ్ళు మేబీ పాజిటివ్ ఒక రిజల్ట్ ఇస్తారని చెప్పేసి అనుకుంటున్నాం. సో ఇది అంటే ఇది అదే.
అట్లీస్ట్ ఒక ఫోన్ చేసి అన్న దీక్ష విరమించేటట్టు చేయాలి.